ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేటు ఏప్రిల్ పదహైదవ తేదీ నుండి ఇరవై మూడో తేదీ వరకు వస్త్రాల ఈ వేలం. తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు ఇతర అనుబంధ ఆలయాలకు భక్తులు కానుకగా సమర్పించిన వస్త్రాలను ఏప్రిల్ పదహైదవ తేదీ నుండి ఇరవై మూడో తేదీ వరకు ఈ వేలం వేయనున్నారు. ఇందులో కొత్తవి కొన్ని, ఉపయోగించినవి కొన్ని, పాక్షికంగా దెబ్బతిన్న వస్త్రాలు మూడు వందల ముప్పై ఐదు లాట్లు ఉన్నాయి. ఇందులో ఆర్ట్ సిల్క్ ధోతీలు, ఉత్తరియాలు, టర్కీ టవళ్లు, లుంగీలు, దుప్పటాలు, శాలువలు, బెడ్షీట్లు, నాప్కిన్స్, హ్యాండ్ కర్చీఫ్లు, పంజాబీ డ్రెస్ మెటీరియల్స్, జంకాలాలు, కార్పెట్లు ఉన్నాయి. ఈ వేలంకి సంబంధించిన ఇతర వివరాలు మీరు తెలుసుకోవడానికి తిరుపతిలోని టీటీడీ మార్కెటింగ్ కార్యాలయం యొక్క number zero eight double seven double two six double four two nine అనే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయిన W W dot Tirumala dot O R G అనే వెబ్సైట్లో కానీ, లేదా డబ్ల్యూడబ్ల్యూ డాట్ కొనుగోలు dot A P dot G O V dot in అనే అఫీషియల్ వెబ్సైట్లో కానీ మీరు ఈ వేలంకి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకోవచ్చండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ తొమ్మిదో తారీఖు మంగళవారం రోజున యాభై ఐదు వేల ఏడు వందల యాభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా పదిహేడు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని నాలుగు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry darshanam tickets కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా రమణారెడ్డి గారు, తిరుమలలో మే మంత్ పౌర్ణమి గరుడ సేవ ఎప్పుడు, ప్లీజ్ ఇన్ఫార్మ్ టు యూజ్ అని అడుగుతున్నారు. ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా తిరుమల శ్రీవారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తారండి. ఇందులో భాగంగా ఈ ఏప్రిల్ నెలలో ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున పౌర్ణమి సందర్భంగా గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. అలాగే మే మంత్ లో కూడా మే ఇరవై మూడో తారీఖున పౌర్ణమి సందర్భంగా గరుడ వాహన సేవను స్వామివారికి నిర్వహిస్తారండి. అలాగే నెక్స్ట్ వానేశ్వరి గారు, మేడం మాకు మే సిక్స్త్కి three hundred rupees offline tickets available ఉన్నాయా మేడం అని అడుగుతున్నారు. Three hundred rupees special entry darshanam tickets ని తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ ని కేవలం ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తారు, ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. Three hundred rupees special entry darshanam tickets కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, ఇంకా సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఈ టికెట్స్ లో ఏవి కూడా ఆఫ్లైన్ లో తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఎక్కడా ఇవ్వరండి. ఈ టికెట్స్ ని కేవలం ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తారు, ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ లో కూడా ఆల్రెడీ జూన్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. మీకు మే మంత్ కు సంబంధించిన త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ కావాలి అంటే ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఏపీఎస్ఆర్టీసీలో కానీ లేదా టీఎస్ఆర్టీసీలో కానీ బస్ టికెట్ తో పాటుగా ఈ టికెట్స్ అవైలబుల్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని ఈ టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ ప్రజ్ఞా డిజిటల్ గారు, మేడం డిజేబుల్ కు సంబంధించిన టికెట్లు ఎప్పుడు విడుదల చేస్తారు అని అడుగుతున్నారు. Senior citizens and physically challenged ఈ టికెట్స్ ని కూడా ఆల్రెడీ జూన్ నెల వరకు రిలీజ్ చేశారు, కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. జూలై మంత్ కు సంబంధించిన ఈ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ రాధికా గారు, ఓం నమో వెంకటేశాయ, మేము ఏప్రిల్ ఫోర్టీన్త్ లో కళ్యాణం టికెట్స్ బుక్ చేశాం, బట్ వెళ్ళడం కుదరదు, మళ్ళీ ఎప్పుడు తీసుకోవచ్చు కళ్యాణం టికెట్ ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని వన్స్ ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో బుక్ చేసుకున్న తరువాత మీరు ఆ సేవల్లో పాల్గొన్నా సేవల్లో పాల్గొనలేకపోయినా మళ్ళీ మీరు ఈ ఆర్జిత సేవల్ని మీ ఆధార్ నెంబర్తో బుక్ చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా వన్ ఎయిటీ డేస్ అంటే సిక్స్ మంత్స్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఆల్రెడీ మీ ఆధార్ నెంబర్తో కళ్యాణోత్సవం సేవా టికెట్ని ఏప్రిల్ పద్నాలుగో తేదీకి బుక్ చేసుకున్నారు కాబట్టి మళ్ళీ మీరు మీ ఆధార్ నెంబర్తో కళ్యాణోత్సవం సేవా టికెట్ని బుక్ చేసుకోవాలి అంటే సిక్స్ మంత్స్ తరువాత అంటే అక్టోబర్ పదహైదో తేదీ తరువాత మీరు ఎప్పుడైనా మీ ఆధార్ నెంబర్తో కళ్యాణోత్సవం సేవా టికెట్ని బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ కిరణ్ కుమార్ గారు, madam Telangana M L A or M P letters కి break darshan or three hundred rupees darshan tickets issue చేస్తున్నారా లేదా అని అడుగుతున్నారు. ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నన్ని రోజులు ఎటువంటి విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా దర్శనాలను టీటీడీ వారు కల్పించరండి. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నన్ని రోజులు రికమెండేషన్ లెటర్స్ ద్వారా టీటీడీ వారు దర్శనాల్ని అండ్ అకామిడేషన్ ఇవ్వడం పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగింది. భక్తులందరూ ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ తెలుగు బైక్ రైడర్ గారు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి ఏ టైం నుండి స్టార్ట్ అవుతుంది అని అడుగుతున్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అనేది మధ్యాహ్నం ఒంటి గంట లేదా రెండు గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ అప్పారావు గారు, ఆర్జిత సేవా టికెట్స్ తిరుమలలో అవైలబుల్లో ఉంటాయా, ఉంటే ఏ లొకేషన్లో ఇస్తారు అని అడుగుతున్నారు. తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ ఉన్నాయండి. ఆ కౌంటర్స్ వద్దకి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి బయోమెట్రిక్ పద్ధతిలో ఆఫ్లైన్ లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని అదే రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత మీరు ఆ ఆఫ్లైన్ లక్కీ డిప్ లో కన్నా సెలెక్ట్ అయితే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ మీరు సెలెక్ట్ అయినట్టు ఒక మెసేజ్ అనేది వస్తుందండి. ఆ మెసేజ్ లోనే మీరు ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేయడానికి పే లింక్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుంది. మీరు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసి ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు మొబైల్లో పే లింక్ ఆప్షన్ ద్వారా అమౌంట్ పే చేయడం తెలియదు అనుకోండి, అలాంటి భక్తులు మీరు డైరెక్ట్ గా సేమ్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి అదే రోజు రాత్రి ఎనిమిది గంటల లోపు చేరుకొని ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేసి టికెట్ ని అక్కడే కొనుగోలు చేసి ఆ నెక్స్ట్ డే ఆ సేవలో పాల్గొనవచ్చండి. ఒకవేళ మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో కన్నా సెలెక్ట్ కాకపోతే సేమ్ అదే ప్రాసెస్ లో ఆ next day offline lucky dip లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సందీప్ గారు, మార్నింగ్ ఆన్ వాక్ పైకి వెళ్ళడానికి ఎన్ని గంటలకి ఓపెన్ చేస్తారు అని అడుగుతున్నారు. అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారండి. శ్రీవారి మెట్టు మార్గంలో ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. అయితే రెండు నడక మార్గాల్లో కూడా బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లల్ని ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే అనుమతిస్తున్నారు. మధ్యాహ్నం రెండు గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలు నడిచి వెళ్ళడానికి అనుమతించడం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు.
అలాగే నెక్స్ట్ మహేష్ గారు, మేడం ఆధార్ కార్డు ఒరిజినలా are xerox అని అడుగుతున్నారు. మీరు దర్శనాలకు వెళ్ళేటప్పుడు మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే ఖచ్చితంగా ఒరిజినల్ ఆధార్ కార్డునే క్యారీ చేయండి. ఒకవేళ మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు లేకపోతే అలాంటప్పుడు మీ నేము అండ్ మీ ఐడి ప్రూఫ్ నెంబర్ బాగా క్లియర్గా కనిపించే జిరాక్స్ కాపీని తీసుకొని వచ్చినా యాక్సెప్ట్ చేస్తారండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.